నాలుగు కోట్ల ప్రజల ఆశ కోసం నాలుగు కోట్ల ప్రజల నీళ్లు నిధులు ఉద్యోగాల కోసం మరి ఎంత పెద్ద చదువు చనిపోయిన రోజు రోజు ఈ పోయిన సంవత్సరం ఇదే డిసెంబర్ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు అది నేను మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఒకటే అన్నారు ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు అది శ్రీకాంతాచారితం చేస్తున్నాడు నిజంగానే నాకు ఎంత ఇల్లో మంత్రులు అయ్యా మీకు మా నేను కూడా అంటున్నా పదవులు ఐదేళ్ళు ఉంటే పోతే మాజీ వస్తుంది శ్రీకాంతాచారి త్యాగం సువర్ణ అక్షరాలతో నిగించబడినటువంటి శ్రీకాంతాచారి త్యాగం త్యాగం పిల్ల పిల్ల తరతరాన శ్రీకాంత త్యాగ త్యాగం గుర్తుంటుంది కానీ మన పదవులు చూసుకొని మనం ఇవాళ శ్రీకాంతాచారి తల్లికి పదవి లేకుండొచ్చు తని ఎక్కడ చూసిన నా కారెంత పది మంది వస్తారు ఇలా తల్లి ఉండాలి కానీ మీరు ఐదేళ్ళు ఎమ్మెల్యేలు మినిస్టర్లు ఉన్నప్పుడు మీ ఎవరు వస్తారు మీ పదవి ప్రవర్గాలు కానీ సంచి గొంతుల ప్రాణం ఉన్నంత కాలం న్యాయం కూడా వస్తారు కానీ వాళ్ళ స్థానిక ఎమ్మెల్యే గారు మరి శ్రీకాంత్ చారు ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో మోక్పల్లి నర్సింహులు మోక్పల్లి నర్సింహులు శ్రీకాంత్ చారు కాన్ఫిడెన్స్ సొంత కాన్ఫిడెన్స్ అయినా అందరి ఎక్కడెక్కడ పైన నా ఊరునే మీటింగ్ పెట్టి నేను అడ్డుకున్నా మీరు ఇక్కడికి వచ్చింది శ్రీకాంత్ తెలంగాణకు నువ్వు మద్దతు ఇవ్వగల తెలంగాణ కనిపడి ఊరికెందుకు వస్తావు అప్పుడు మాకు అంటే మరి ఇప్పుడు గాదర్ కిషోర్ ప్రసాద్ వచ్చిన శంకరం అంటే శ్రీకాంత్ చారు ఇప్పుడు

లేకపోతే నేను నేనేమన్నా ఊర్లో కొంతమంది నాయకులు రాణియ కూడా చేశారు బాధపడ సామెలన్నా నువ్వు ఉద్యమం కాదు నువ్వు నేను ఒకటే కానీ మంది మాటలు పట్టుకుంటే మనమే ఆరం తప్ప మనం ఎందరూ కూడా విడిపోవడం మన కుటుంబం ఒకటే కాబట్టి నేను ఒకటే చెప్తున్నా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలి శ్రీకాంత చాపి నేను కోరుకునేది ఒక అధికారకంగా జయంతి కానీ వర్గంతి కానీ శ్రీకాంత చాతి చేసుకుంటే నేను వీళ్ళ చుట్టూ తిరగడం నేను ఒక ఎనభై వేలు పెట్టినా అంద చుట్టూ తిరిగి కార్లు వంచు కానీ మా అన్నగారు ఎంత పోగానే నాకు కోర్ తీయలే అన్న నువ్వు నా కోర్ విలువ అన్నా నువ్వు పోగానే కూడా అక్క కూర్చో అన్నావు ఈ రెప్పించినావు నేను కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఫస్ట్ ఐరన్న గారినే చూస్తున్నా నన్ను అభిమానించిన అభిమానం కాబట్టి నన్ను కూడా చెప్తున్నా మా ఊరు కూడా చాలా ఎంత పడింది అన్న ఈ ఊర్లో ఏమన్నా రాజకీయం ఎక్కువ ఊరు డెవలప్మెంట్ తప్ప కాబట్టి శ్రీకాంత్ పేరంటే మా సాంకేమ్మలే గారు అన్న ఒక దేవుడికి నాకు యాభై ఏళ్ళు వచ్చి భర్త పదేళ్ళు ఐదు గాని ఒక రాధకిషోర్ అన్న పదవి ఏదో ఇష్ట పేర్లు పెట్టవాలి అయ్యా సత్యలో పేరు పెట్టదు కానీ భక్తుల్లో పేరు ఎందుకు ఈ దుంగతూర్తి కాల్ చేసా పొడిచే ఎందుకు మనకు మండలం ఎందుకు ఏ ఎమ్మెల్యే వచ్చినా ఈ ఇంటికే పెడుతున్నారు ఏ ఎమ్మెల్యే మా ఇంటికే మేము ఏం పగా ప్రాణం చేయడం తప్ప త్యాగం చేయడం తప్ప రాష్ట్రాన్ని సాధించడం

మా ఊరు కూడా కొంచెం డెవలప్మెంట్ కావాలంటే ఫండ్స్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మా ఊరిని దత్త తీసుకోవాలి జిల్లా ఎంపీ జిల్లా మంత్రి గారు ఎంత గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ పొడిచేయని దత్త తీసుకొని డెవలప్ చేయాలి శ్రీకాంత్ చార్ పేరు నిలబడాలని కోరుకుంటూ ఇవాళ మంద స్వామి గారు రానందుకు నేను చాలా బాధపడుతున్నా నువ్వు రాకుంటే నేను అనుకుంటున్నావు అన్నా నేను రాకుంటే ఆ ప్రోగ్రామ్ ఆగిపోతుంది నేను రాలేదంటున్నావు అన్నా నీ విలువను తగ్గించుకోవాలి నీకు విలువ ఎంపీ అంటున్నా ఇలాంటి కార్యక్రమాలకు నువ్వు పాల్గొనాలి ఇలాంటి పనులు ఇంకొకసారి చేయబోయన్నా నేను తోడబుట్టిన చెల్లలాగా చెప్తున్నా నేను సామ్య గారికి ఇంకొకసారి చెప్తున్నా ఈ ఊర్లో వర్గాలు పెట్టి నువ్వు వర్గాల మాట్లాడతాను అందరూ సమానమే ఊరే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు అంతా సమానమే